అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తోరాజేంద్రప్రసాద్ భేటీ. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, నటుడు రాజేంద్రప్రసాద్ మర్యాదపూర్వకంగా సమావేశమయ్యారు. మంగళగిరిలోని క్యాంపు కార్యాలయంలో కలిసి పలు అంశాలపై మాట్లాడుకున్నారు. తాజా రాజకీయ అంశాలు, టాలీవుడ్ ఇండస్ట్రీపై చర్చించుకున్నట్లు సమాచారం. అంతకుముందు పవన్ను రాజేంద్రప్రసాద్ సన్మానించి ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు. తలసేమియా బాధితులకు వైద్య సహాయం అందించేందుకు ఎన్టీఆర్ ట్రస్ట్ నిర్వహించిన మ్యూజికల్ కన్సర్ట్లో పాల్గొని ఎన్టీఆర్ ట్రస్ట్ వారికి 50 లక్షల రూపాయలు విరాళంగా ప్రకటించిన గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ప్రతి ఎన్నికలలో గెలవాల్సిందే: సీఎం చంద్రబాబు. ఏపీ ఉమ్మడి గుంటూరు, కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాల కూటమి నేతలతో సీఎం చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థులు ఘన విజయం సాధించేలా పనిచేయాలని దిశానిర్దేశం చేశారు. ప్రతి ఎన్నికా పరీక్షేనని, అన్నిట్లోనూ గెలవాలని స్పష్టం చేశారు. ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకునేందుకు కృషి చేస్తున్నామని పేర్కొన్నారు. వ్యవస్థలను గాడిలో పెట్టి పాలనలో స్పష్టమైన మార్పులు తెచ్చామన్నారు. ఏసీ గదులను వదిలేందుకు అధికారులు ఇష్టపడట్లేదు: సీఎం రేవంత్. టీజీ ఉన్నతాధికారులు క్షేత్రస్థాయిలో ఎంత తిరిగితే అంత మంచిదని సీఎం రేవంత్ అన్నారు. అయితే కొందరు ఏసీ గదులు పడట్లేదని వ్యాఖ్యానించారు. హైదరాబాద్లో జరిగిన life of a Karmayogi memoir of a civil servant పుస్తకావిష్కరణలో సభలో ఆయన మాట్లాడారు. పాలకులు ఎన్ని పాలసీలు చేసినా వాటిని సమర్థంగా అమలు చేసేది అధికారులేనని తెలిపారు. వాళ్లు చూపే నిబద్ధతను బట్టి పథకాలు విజయవంతమవుతున్నాయని పేర్కొన్నారు. ఢిల్లీ రైల్వే స్టేషన్ ఘటన దిగ్భ్రాంతిని కలిగించింది: PM మోదీ. ఢిల్లీ రైల్వే స్టేషన్లో చోటు చేసుకున్న తొక్కిసలాట ఘటన పట్ల ప్రధాని మోదీ ట్విట్టర్లో తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. సన్నిహితులను కోల్పోయిన వారికి నా ప్రగాఢ సానుభూతి. క్షతగాత్రులు వేగంగా కోలుకోవాలని కోరుకుంటున్నాను. బాధితులకు అధికారులు సహాయ సహకారాలు అందిస్తున్నారు అని పేర్కొన్నారు. అటు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా ఘటనపై ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వార్త తనను కలిచివేసిందని తెలిపారు. కవితను చూసైనా కేసీఆర్, కేటీఆర్ నేర్చుకోవాలి: మంత్రి కోమటిరెడ్డి. టీజీ ప్రజల కోరిక మేరకు కులగణన మరోసారి చేపట్టినట్లు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. సర్వేలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత పాల్గొన్నారని, కనీసం ఆమెను చూసైనా కేసీఆర్, కేటీఆర్, హరీశ్ నేర్చుకోవాలని హితవు పలికారు. సర్వే పూర్తయ్యాక తీర్మానం చేసి పార్లమెంటుకు పంపిస్తామన్నారు. బండి సంజయ్, కిషన్ రెడ్డి ప్రధానితో మాట్లాడి బీసీ కులగణనను చట్టంగా మార్చాలని డిమాండ్ చేశారు. ఏపీ ఇష్టారాజ్యం కాంగ్రెస్ చోద్యం: కేటీఆర్. టీజీ కృష్ణా జలాలను ఏపీ ఇష్టారాజ్యంగా తరలించుకుపోతున్న కాంగ్రెస్ ప్రభుత్వం చోద్యం చూస్తోందని కేటీఆర్ విమర్శించారు. నాగార్జునసాగర్ కుడి కాల్వ ద్వారా గత 3 నెలలుగా రోజుకి 10,000 క్యూసెక్కుల సామర్థ్యంతో ఇప్పటికే 646 టీఎంసీలను వినియోగించుకుందని, కృష్ణా, గోదావరి నదుల్లో బొట్టు బొట్టును కాపాడి బీడు భూములను కేసీఆర్ సస్యశ్యామలం చేస్తే ఏడాది కాలంలోనే కాంగ్రెస్ పంట పొలాలను ఎండబెట్టిందని ఎక్స్లో ఫైర్ అయ్యారు. ఆలోపే బీజేపీ స్టేట్ చీఫ్ ఎంపిక కిషన్ రెడ్డి టీజీ. స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే తెలంగాణ బీజేపీ నూతన అధ్యక్షుడి ఎంపిక ఉంటుందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. తమ పార్టీకి బీఆర్ఎస్తో కలవాల్సిన అవసరం లేదని తేల్చి చెప్పారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య అంతర్గత సంబంధం ఉందన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ 3 స్థానాల్లో గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. మరోవైపు హామీల అమలులో కాంగ్రెస్ పూర్తిగా విఫలమైందని దుయ్యబట్టారు. సీఎం రేవంత్కు సబ్జెక్ట్ లేదు MP అరవింద్. టీఎస్ హామీల అమలులో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని ఎంపీ అరవింద్ విమర్శించారు. ప్రపంచ దేశాలు మోదీని గౌరవిస్తుంటే ఆయన కులంపై సీఎం విమర్శలు చేయడం ఏంటని ప్రశ్నించారు. రేవంత్కు సబ్జెక్ట్ లేదని, అడ్మినిస్ట్రేషన్లోనూ ఆయన విఫలమయ్యారన్నారు. కులగణనలో కోటి మంది ప్రజల లెక్క తెలియలేదని దుయ్యబట్టారు. తెలుగు రాష్ట్రాల్లో ఐపీఎల్ మ్యాచ్లు ఎన్ని ఉన్నాయంటే? ఐపీఎల్ 2025లో భాగంగా తెలుగు రాష్ట్రాల్లో 11 మ్యాచ్లు జరగనున్నాయి. హైదరాబాద్లో మొత్తం 9 మ్యాచ్లు నిర్వహించనున్నారు. లీగ్ స్టేజ్లో హెచ్ఆర్హెచ్ 7 మ్యాచ్లతో పాటు క్వాలిఫైయర్ 1, ఎలిమినేటర్ కూడా జరగనున్నాయి. అలాగే ఢిల్లీ జట్టు రెండో హోమ్ వెన్యూగా విశాఖపట్నాన్ని ఎంచుకుంది. దీంతో మార్చి 24న కోల్కతాతో, 30న ఎస్ఆర్హెచ్తో వైజాగ్లో ఢిల్లీ తలపడనుంది. ఐపీఎల్లో మీ ఫేవరెట్ టీం ఏదో కామెంట్ చేయండి.